హాయ్ అండి, welcome to our channel SreeluKancherla. కొన్ని కంప్యూటర్ వర్క్స్ చూద్దామండి. ఈ బ్లౌజ్ హెవీ వర్క్ డిజైన్ అండి. ఈ బ్లౌజ్ హెవీ వర్క్ డిజైన్. ఆ దీనికి మొత్తము గోల్డ్ జరీ యూజ్ చేసామండి. Gold normal thread, gold zari use చేశానండి. మీకు దగ్గర నుంచి చూపిస్తా వర్క్ ఫినిషింగ్ అంత ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇది బ్యాక్ హ్యాండ్ అండి, బ్యాక్ ఫ్రంట్, బ్యాక్ ఫ్రంట్. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. హెవీ డిజైన్స్, మొత్తం జెరీ యూజ్ చేసా. ఒకసారి చూడండి, మొత్తం జెరీ అండి. చూడండి, ఈ లైన్స్ మొత్తం కూడా జెరీయే యూజ్ చేశాను. ఈ ఫ్లవర్ చుట్టూ అంతా gold gold normal thread, zari thread use చేశానండి. ఇక్కడ కూడా ఈ ఫిల్లింగ్ అంతా నార్మల్ థ్రెడ్ యూజ్ చేసి అవుట్లైన్ మొత్తము అంతా కూడా జెరీ యూజ్ చేశానండి. ఈ డాట్స్ కూడా జెరీ యూజ్ చేశాను. టోటల్ గా మగ్గం నెక్కి మించి కంప్యూటర్ వర్క్ అయితే ఉంటుందండి. నెక్కు వచ్చి కూడా అలాగే చేశానండి. చూడండి, ఈ మధ్యలో ఫిల్లింగ్ ఈ మధ్యలో ఫిల్లింగ్ అంతా కూడా ఒకటేమో గోల్డ్ జెరీ, ఒకటేమో నార్మల్ థ్రెడ్, చుట్టూ అవుట్లైన్ జెరీ. ఈ వచ్చిన కట్ వర్క్ అంతా కూడా మీకు జెరీ థ్రెడ్ యూస్ చేశానండి. ఈ ఫ్లవర్ లో కూడా ఒక్కటేసారి yellow gold thread, normal thread వాడి చుట్టూ అంతా కూడా మీకు గోల్డ్ జెరీ ఇచ్చానండి. చూడండి, ఇలా వేయించుకుంటే ఏంటంటే మనం మగ్గం దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదండి, ఉంటుంది. అలా మగ్గం స్టైల్లో ఫినిషింగ్ కావాలి అన్నా సరే ఆ విధంగా బీడ్స్, కుందన్స్ అవన్నీ కూడా మేము కూడా అంటించిస్తామండి. మగ్గం లాగా ఉంటుంది. ఇక్కడ కూడా బ్లౌజ్ అంతా అయిపోయినాక ఇక్కడ హ్యాంగింగ్స్ పెట్టుకోవచ్చు, ఇక్కడ హ్యాంగింగ్స్ తీసుకోవచ్చు, లైన్స్ లాగా మగ్గం స్టైల్లో ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు. సింపుల్ గా ఉంటుంది వర్క్, చాలా నీట్ గా కూడా ఉంటుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఇవి హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ ఒక రెండు వరుసలు వేసానండి. ఇవైతే హ్యాండ్స్ వస్తాయండి. ఇలా ఇలా అయితే హ్యాండ్స్ చూడండి, వర్క్ కూడా నీట్గా నీట్గా ఉంటుంది వర్క్ కూడా. కట్ వర్క్, ఇదొక వర్క్. దీన్ని కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా మీకు.
ఇలా వచ్చేసి హ్యాండ్స్ వస్తాయి. ఇది దీనికంతా కూడా నార్మల్ థ్రెడ్ యూస్ చేశానండి, జరీ దారం లేకుండా. ఇలాగే కావాలన్నారు కస్టమర్స్, అందుకే ఇలాగే వేశాను. చూడండి వర్క్ చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇది ఒకటి గోల్డ్ మీద అండి సెల్ఫ్. ఇది కొంచెం బ్రౌన్ షేడ్ అండి, లైట్ బ్రౌన్ షేడ్. ఇది ఒకటి డాట్స్ అన్ని కూడా జెరీ డాట్స్ డాట్స్ ఇచ్చాను. డాట్స్ అన్ని కూడా ఇవన్నీ జెరీ. చూడండి వర్క్ ఎలా ఉంది. హ్యాండ్ వచ్చేసేసి ఇలా బార్డరు, ఇలా బార్డరు, అక్కడక్కడ బూటీస్. శారీ ఎలా ఉందో ఒకసారి చూపిస్తా. ఇది శారీ అండి. ఈ శారీకి ఈ శారీకి ఈ బ్లౌజ్ ఇదిగోండి కనిపిస్తుంది కదా రెడ్ కాంబినేషన్. ఈ ఈ బ్రిక్ రెడ్కి బ్రిక్ రెడ్. ఇక్కడ అడుగున మనకి గ్రీన్ కలర్ వచ్చిందండి. ఈ గ్రీన్ కలర్కి ఈ గ్రీన్ కలర్ బూటీస్, గోల్డ్, ఇక్కడ గోల్డ్, వీటిల్లో గోల్డ్ వచ్చింది కదా, ఈ గోల్డ్ కింద ఇక్కడ ఈ గోల్డ్ యూస్ చేశాను. ఓవరాల్గా అయితే ఇలా ఉంటుంది. మీకు శారీ చూపించలేదండి ఈ బ్లౌజ్ది. ఈ బ్లౌజ్ శారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ ఈ శారీకి పళ్ళు మెరూన్ వచ్చింది, మెరూన్ బ్లౌజ్. వర్క్ అయితే ఈ విధంగా ఇచ్చారు. ఇదిగోండి ఇలా అయితే వర్క్ వచ్చింది. మిషన్ వచ్చి తగులుతుందండి, అందుకనే పక్కా జరిగా నేను. వర్క్ నడుస్తుంది కదా, అది వచ్చి తగిలింది నాకు. ఇదిగోండి తగులుతుందని చెప్పేసి పక్కా జరిగానండి. మీకు వర్క్ చూపిస్తాను ఒకసారి. సింపుల్ వర్కే వేయమన్నారు కస్టమరు, అందుకే సింపుల్ వర్కే వేస్తాను. ఇంకా థ్రెడ్ కట్ చేయలేదు కాబట్టి అలా ఉంది. ఇగోండి ఇంకా ఇంకో హ్యాండ్ నడుస్తుంది కాబట్టి నేను అక్కడ వీడియో చేస్తుంటే నాకు అక్కడ టచ్ అయింది, అందుకనే మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి వర్క్. ఇది రేపు వీడియోలో మళ్ళీ మనం చూసుకుందామండి. వర్క్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. బాయ్.